Hi friends, welcome to our channel andhrasisterscooking channel. Friends, ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, మేము నైట్కి చపాతీ చేస్తాం ఫ్రెండ్స్. ఈ చపాతీ మా స్టైల్లో ఎలా తయారు చేస్తామో చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ముందుగా పిండిని జల్లెడ పట్టుకున్నాం ఫ్రెండ్స్. నీట్గా అందులో డస్ట్ ఏమైనా ఉన్నా కానీ పోతుంది కదా ఫ్రెండ్స్. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి, సాల్ట్ వేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి కలుపుకున్నట్లయితే బాగా మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్ పిండి. మనకి చపాతీ స్మూత్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత దాని మీద ఏదైనా ఒక మూత పెట్టుకొని ఒక పావుగంట సేపు ఉంచుకున్నట్లయితే చపాతీలు అనేవి మెత్తగా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చపాతీ కోసం మేము ఆలు కుర్మా ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా బంగాళదుంపలు కట్ చేసుకొని ఉడకబెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా బఠానీలు ఫ్రెండ్స్, ఈ బఠానీలు మేము ఒక గంట ముందు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి ఉడకబెట్టుకొని ఆ పై తొక్కలు తీస్తాము. ఇప్పుడు కూర వండుకోవడానికి ముందుగా ఆయిల్ వేసుకొని ఆలు కర్రీకి చపాతీతో కొద్దిగా పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఉడకపెట్టిన బంగాళదుంపల్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పోపు చూడండి బాగా వేగుతుంది. చెల్లి ఏం చేస్తున్నావే?
బంగాళదుంపలు తురుముతాను.
చెప్పు.
తాలింపులు వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తరిమి పెట్టుకున్న బంగాళదుంపలు దాంట్లో వేసేయాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి.
ఏం చేస్తున్నావు చెల్లి?
బంగాళదుంప బఠానీ కుర్మా చేస్తాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఏగిపోయినాయి కనుక ఇప్పుడు ఉడకబెట్టుకున్న బఠానీలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు
చిటికెడు చాలు.
కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవాలి దీంట్లోనే.
అన్నీ సరిపోయా? సాల్టు, కారం?
అన్నీ సరిపోయినాయి. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, ఏమైనా చాలకపోతే చూసుకొని అప్పుడు మళ్ళీ ఏదైనా చాలకపోతే అది వేసుకోవచ్చు.
కారం ఏమి వేయలేదు నువ్వు, పచ్చిమిర్చి యాడ్ చేసావు అంతేనా?
కారం వేయలేదు, పచ్చిమిరపకాయలు ఒకటే వేసాను. ఒక 6-7 పచ్చిమిరపకాయలు వేసాను అంతే. కాకపోతే కారం కన్నా పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, అందుకోసం మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం.
ఓకే, ఇది ఎంతసేపు ఉంచుకోవాలి?
ఒక 5 మినిట్స్ అంతే.
ఏం చేస్తున్నావా?
ఉండలు చుడుతున్నాను, చపాతీ ఉండలు చుడుతున్నాను.
ముందుగా కలిపెట్టిన పిండిని ఇలా ఉండ ఉండలుగా చేసి.
ఉండలు ఉండలుగా చుట్టుకోవాలి, బాల్స్గా చుట్టుకోవాలి.
ఓకే. నువ్వేం చేస్తున్నావు చెల్లి?
చపాతీ చేస్తాను. చపాతీలు నాలుగు కొద్దిగా ఇలా పాముకున్న తర్వాత
ఏం చేస్తున్నావు? ఎందుకు అలా మడత పెడుతున్నావు?
పొరలు పొరలుగా వస్తుంది.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్గా చేసిందో మా చెల్లి. ఇప్పుడు చపాతీ ఎలా చేస్తుందో చూడండి.
ఒక పక్క బాబుని చూసుకుంటూ చపాతీలు చేస్తాను చూడండి.
ఓ పక్క వాళ్ళ అబ్బాయిని ఆడిపిస్తూ ఇంకో పక్క మా చెల్లి చూడండి చపాతీ చేస్తుంది.
ఇలా చేసుకొని దీన్ని నాలుగు మడతలు పెట్టుకోవాలి. ఇది రౌండ్గా రావాలి కనుక మళ్ళీ ఇంకోసారి మడత పెట్టుకోవాలి, లేకపోతే రౌండ్గా రాదు.
మీకు షేప్ కావాలంటే మళ్ళీ రెండోసారి మడత పెట్టండి, లేదంటే అవసరం లేదు. ఇలా మడత పెట్టుకొని పాముకుంటే చపాతీ తినేటప్పుడు మనకి పొరలు పొరలుగా ఉంటుంది, పరోటాలా ఉంటుంది.
మా చిన్న ఉన్నాడు, పాపను తీసుకొచ్చుకుంటాను నేను.
మీరు ఇలా ట్రై చేయండి, చపాతీలు చాలా బాగుంటాయి.
అమ్మ చపాతీలు పోతుంది కదా, చూద్దాం.
మా బుడ్డోడు చూడండి చపాతీ వైపు ఎలా చూస్తున్నాడు, వాడికి నచ్చినట్టుంది. చూడండి ఫ్రెండ్స్, చపాతీ ఎంత రౌండ్గా వచ్చిందో.
ఆపమ్మ అంటాడు. ఏ టాప్ అంటున్నారా?
చాలా అంటున్నాడు వాళ్ళ అబ్బాయి, చాలమ్మా ఇంకా వద్దు పెద్దవి అయిపోతాయి చపాతీలు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది.
అందుకే నన్ను తినేసి ఇప్పుడు పెడతారు.
చివరిగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు కదా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని.
అవును, పెనమేమో ఎలాగ ఇస్తాను.
ఓకే, అయిపోయింది. ఏం చేస్తున్నావు చెల్లి?
చపాతీ కాలుస్తాను. ఇప్పుడు మనం ఇలా కొంచెం కాలిన
గట్టిగా చెప్పు.
తర్వాత నూనె వేసుకున్నాం అనుకో పొంగుతుంది బాగా. ఫస్ట్ నూనె వేయకూడదు. చూడండి ఎలా పొంగుతుందో, పొంగుతుంది.
డైట్ మెయింటెనెన్స్ చేసిన వాళ్ళైతే ఆయిల్ వేయకుండా కాల్చుకోండి. మాలా లావుగా ఉండాలనుకునే వాళ్ళు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ చపాతీ పచ్చి తినలేం కదా ఆయిల్ వేయకుండా. మేమైతే బాగా తింటాం ఫ్రెండ్స్, తిండి విషయంలో వెనక్కి తగ్గేదేలే. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు ఎంత రౌండ్గా వచ్చాయో.
బాగుంది పాప.
మా చెల్లి బాగా చేస్తుంది చపాతీలు.
అలాంటప్పుడు ఆఫర్స్.
చూడండి చపాతీలు రౌండ్గా ఉన్నాయి. మా చిన్న చెల్లి ఎంత బాగా చేసిందో చపాతీలు. అందరూ నైట్కి ప్రిపేర్ చేసుకోండి చపాతీ టిఫిన్. మా వీడియో చూసి అందరూ చేసుకోండి. లైట్గా ఆయిల్ యాడ్ చేయండి. చూడండి వాడు వాళ్ళ అమ్మకి అందిస్తున్నాడు చపాతీ చేయమని. చూసారా ఫ్రెండ్స్, మా అబ్బాయి ఎంత క్యూట్గా ఉన్నాడో.
ఫ్రెండ్స్, చపాతీ ఆలు బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లి టేస్ట్ చూస్తుంది.
వాడు ఏమడుతున్నాడు? కావాలనా?
బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, నైట్కి అందరూ చపాతీ ప్రిపేర్ చేసుకొని తినండి. మా వీడియో చూడండి, మళ్ళీ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మళ్ళీ తినండి. ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోని.
మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా వీడియో నచ్చి
Thank you.